హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. నేను విజయ. ఫ్రెండ్స్, మనము ఈ ఆగస్టు మాసంలో మీకు ఎలా ఉండబోతుంది, కెరీర్ పరంగా, లవ్ పరంగా ఎలా ఉండబోతుంది, యూనివర్స్ మీకు ఈ మంత్లో ఎలాంటి బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వబోతుందో మనం చూడబోతున్నామండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుందండి. ఓకే, మీ person ఫీలింగ్స్ చూద్దాం. ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది? తను ఏదో ఒక విషయం నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారు. మీ person చాలా మానసిక అశాంతితో ఉన్నారు. తన మీ person గురించి కూడా తన చుట్టూ ఎవరో గాసిప్స్ అనేది మాట్లాడుకుంటున్నారండి. తనకు అసలు ఏం బాగోలేదు ఈ మంత్లో. ఏదో ఒక విషయం గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఈ person. తనకి హెల్త్ కూడా ఏం బాగాలేదండి. మీ person మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈ person, మీ person మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఈ person అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, దూరంలో ఉన్నా మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీతో రీయూనియన్ కూడా అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి ఈ person. చాలా సంవత్సరాల నుంచి ఉన్న రిలేషన్షిప్ లాగా అనిపిస్తుంది. కెరియర్ పరంగా అయితే తను హ్యాపీగానే ఉన్నారు అని అనిపిస్తుంది. సో రిలేషన్షిప్ పరంగానే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి ఈ person. మీరు తన జీవితంలో ఉంటేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీ మీద చెప్పలేనంత ప్రేమ ఉందండి. దానివల్లనే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట ఈ person. ఏదో ఒక విషయంలో తనకు చాలా హార్ట్ బ్రేక్ అయింది ఈ పర్సన్కి, చాలా బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని అయితే అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి మీ రిలేషన్షిప్లోకి రావడానికి. కొద్దిగా పొసెసివ్గా ఉన్నారు ఈ person. అండ్ మనీ మేకింగ్లో కూడా తను ఫోకస్గా ఉన్నారనమాట. తన కెరియర్ పరంగా అయితే హ్యాపీగానే ఉన్నారండి ఈ person. తను కోరుకున్నంత మనీ ఉంది, హ్యాపీగానే ఉన్నారు. కాకపోతే తన లైఫ్లో మీరు లేరని చాలా బాధపడుతూ ఉన్నారండి ఈ person. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి ఈ person. మీ దగ్గరికి ఎప్పుడు రావాలి, మీకు కాల్ మెసేజ్ ఎప్పుడు చేయాలి, మీతో రీయూనియన్ కావాలి అని ఆలోచిస్తున్నారనమాట. కాకపోతే రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ person. ఓకే, మిమ్మల్ని మీ person ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు. కెరియర్ పరంగా తనకు మనీ ఫ్లో చాలా బాగుందండి మీ పర్సన్కి. తన మనసులో చాలా బాధ ఉంది, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. మీతో చెప్పడం లేదు ఈ person. చాలా బాధపడుతున్నారండి ఈ person, మిమ్మల్ని చాలా లాస్ అవుతున్నారనమాట. మిమ్మల్ని వదిలి ఉండడానికి చాలా కష్టపడుతున్నారు ఈ person, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇంత బాధ కారణం పాస్ట్లో ఈ person మిమ్మల్ని చాలా బాధ పెట్టేస్తున్నారండి. దానికోసమే కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారనమాట. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మేబీ మీ ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలంటే భయపడుతున్నారు కావచ్చు. మిమ్మల్ని పాస్ట్లో బాధ పెట్టారు కాబట్టి మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో, ఇప్పుడు వెళ్తే ఏమంటారో ఏమో అని కూడా తను భయపడతా కూడా ఉండొచ్చు అనమాట. ప్రజెంట్ ఈ person ఎవరితోని కలవడానికి కూడా ఇష్టపడటం లేదు. తన ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, అలా ఒంటరిగా కూర్చొని మీ గురించి ఆలోచిస్తూ కూర్చున్నారు ఈ person. ఓకే, మీది మీ పర్సన్ది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అండి అండ్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అన్నమాట. ఓకే, చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారండి మీ person ఈ మంత్లో, ఆగస్ట్ మంత్లో. కానీ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు ఈ person, మిమ్మల్ని కలుసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, మీకు కఫ్ ఆఫర్ అనేది చేయాలి అని కూడా తను ఆలోచిస్తున్నారనమాట. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి ఈ person. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. మీకు మీ పర్సన్కి న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. కొంతమంది లైఫ్లోకి న్యూ person వచ్చే ఛాన్స్ కూడా ఉందండి. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని ఆలోచిస్తున్నారు. ఈ person కంటికి మీరు ఒక క్వీన్ లా కనిపిస్తున్నారండి. మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. కొంతమంది విషయానికి వస్తేనే ఇంకా ఆ person మీరు చేసేయడం లేదు, కాల్ చేయడం లేదు, మెసేజ్ చేయడం లేదు. సరే ఇంకా తను అయితే ఎలాగో చేయడం లేదు, నేను బాధ పెట్టేసి ఉన్నాను కాబట్టి నేనే వెళ్తాను తన దగ్గరికి అని తను డెసిషన్స్ అనేది తీసుకోబోతున్నారనమాట. మీ person మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారండి.
ఈ person మేషం, సింహం, ధనుసు రాశి పర్సనే ఉంటారండి. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు ఈ ఆగస్ట్ మంత్లో కలిసే ఛాన్స్ కూడా ఉందండి. కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారండి. అబ్రాడ్కి వెళ్ళడం కానీ, వేరే కంట్రీస్ are సిటీస్కి వెళ్ళడం కానీ అలా చేయబోతున్నారు. ఏదో ఒక విషయంలో కెరియర్ పరంగా కూడా కావచ్చు. కొంతమంది ఆగస్టు మాసంలో జర్నీ అనేది రాబోతుంది మీ లైఫ్లో. అండ్ కొంతమంది కెరియర్ పరంగా మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుందండి. చాలామంది పేదలకు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు ఈ మంత్లో. అండ్ కొంతమంది భూ సంబంధిత విషయాల్లో కానీ ఏదైనా బాధపడుతూ ఉంటే మీకు మంచి good news కూడా రాబోతుందండి. ఓకే, ఈ person అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. దానివల్లనే మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు ఈ person. ఓకే, మరి మీరు మీ person గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈ మంత్లో? మీరు ఏదో ఒక విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకుని ఉన్నారండి. దానివలన కూడా ఈ person చాలా బాధపడుతూ ఉండొచ్చు. మీ పర్సన్కి అయితే ఏదో చిన్న ఆఫర్ అనేది ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. ఎందుకంటే ఈ person పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టేసి ఉన్నారు కదా. సో పోన్లే బాధపడుతున్నారు, ఒక కాల్ అయినా చేద్దాం, మెసేజ్ అయినా చేద్దామని కూడా మీరు అనుకోవచ్చు అన్నమాట. చాలామంది మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. అండ్ మీ లైఫ్లోకి ఒక మెచ్యూర్ person కూడా రాబోతున్నారండి. వృషభం, కన్యా, మకర రాశి పర్సనే ఉంటారు ఈ person. మీ బాస్గా కూడా రావచ్చు, లేదా రిలేషన్షిప్ పరంగా కూడా రావచ్చు అన్నమాట ఈ person. ఆ పర్సన్ది మీది సోల్మేట్ కనెక్షన్ అండి, అండ్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనమాట. మీరు మీ person లైఫ్లో థర్డ్ పార్టీ ఉందేమో అని అనుకుంటున్నారండి. తను థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారేమో అని కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఈ మంత్లో మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. అండ్ ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు చూస్తూ ఉంటే కూడా కన్సీవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉందండి ఇక్కడ. చాలామంది మనీ మేకింగ్ మీద ఫోకస్గా ఉంటారు. అండ్ కొంతమంది వాళ్ళ person గురించి ఎలా ఆలోచిస్తారు ఉంటారు, తను థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు, ఇంకా మిమ్మల్ని పట్టించుకోరేమో, ఇంకా ఇలాంటి person నాకు వద్దు అని బ్యాక్ స్టెప్ కూడా తీసుకోబోతున్నారనమాట చాలామంది. కాకపోతే అది డౌట్ మాత్రమే కాబట్టి రెండు విషయాల మీద జగిల్ అవుతూ ఉన్నారనమాట. ఏదో ఒక విషయంలో అయితే మీ person దగ్గర నుంచి మీకు క్లారిటీ కావాలి అని ఆలోచిస్తున్నారండి మీరు. మీది కూడా మేషం, సింహం, ధనుసు రాశి పర్సనే ఉంటారండి మీరు కూడాని. సో ఇంకా మీరు మీ పర్సన్తో గడిపిన క్షణాలు ఉంటాయి కదా, టెంపుల్స్కి వెళ్ళడం కానీ, పార్క్ వెళ్ళడం కానీ, తనతో మెమొరీస్ ఉంటాయి కదా, అవన్నీ గుర్తు తెచ్చుకుంటా వాటి గురించి ఆలోచించుకుంటూ ఉంటారనమాట చాలా మటుకు.
మీరు ఇంకా ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అని అనుకుంటున్నారండి, కానీ మీ రిలేషన్షిప్ ఎండ్ అవ్వదండి. మీది మీ పర్సన్ది సోల్మేట్ కనెక్షన్. ఓకే, చాలామంది ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు చూస్తూ ఉన్నారనుకుంటాను. సో మీ person మీరిద్దరు కలవబోతున్నారండి ఈ మంత్లో. ఓకే, మీకు మీ పర్సన్కి న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. మీ లైఫ్ అనేది ఇప్పటి నుంచి కొత్తగా స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకే, మీరు మీ పర్సన్కి కాల్ ఆర్ మెసేజ్ కూడా చేయాలి ఈ మంత్లో అని అనుకుంటున్నారు. కాకపోతే ఈ ఎంపరర్ పర్సన్కి నేను ఎందుకు కాల్ చేయాలి, ఈ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ అని కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. మీకు ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉందండి, దానివలన మీరైనా బాధపడుతూ ఉండొచ్చు, లేదా ఆ person అన్నా బాధపడుతూ ఉండొచ్చు. ఓకే, మిథునంతుల కుంభరాశి person, మేషం సింహం ధనుసు రాశి person ఎనర్జీ అనేది నాకు చాలా బాగా కనిపిస్తుంది. అండ్ కర్కాటకం వృశ్చికం మీనరాశి పర్సన్ కూడా అండి. మీరైతే ఈ మాసంలో మీ person గురించి ఆలోచించుకుంటూ ఉంటారు, తనని చాలా మిస్ అవుతూ ఉంటారండి. కొంతమందికి రీయూనియన్ అవుతుంది, కొంతమంది మిస్ అవుతూ ఉంటారనమాట. Okay, the world new beginning అవుతుంది మీకు. ఏదో ఒక విషయంలో మీరు జస్టిస్ కావాలి అని ఆలోచిస్తున్నారు, స్టక్ అయిపోయారు. మీరు మీ పాస్ట్ person గురించి ఆలోచించుకుంటూ ఉంటారండి చాలా మటుకు. ఆ పర్సనే గుర్తు తెచ్చుకుంటా బాధపడుతూ ఉంటారనమాట. తను థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోవడం లేదని మీరు చాలా మటుకు బాధపడుతూ ఉంటారనమాట ఈ మంత్లోనే. కొంతమంది ఇంకా ఇలాంటి రిలేషన్షిప్ వద్దు అనేసి మూవ్ ఆన్ కూడా అయిపోతున్నారు. ఓకే, ఇంకా కొత్త పర్సన్తో కూడా కొంతమంది విషయానికి న్యూ person వస్తున్నారు. ఆ న్యూ పర్సన్తో మీ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ అవబోతుంది. ఓకే, నేను కొన్ని సినారియోస్ చెప్పాను కదా, సో మీకు ఏదైతే రెజినేట్ అయిందో అది మీరు తీసుకోండి. ఓకే, ఒక్కలే చూడడం లేదు కదా, సో చాలామంది చూస్తూ ఉంటారు. సో నాకు ఏదైతే సినారియోస్ కనిపిస్తే అది నేను చెప్పాను మీకు. కొంతమంది లైఫ్లో న్యూ person వస్తున్నారు, సో మీ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఆ పర్సన్తో మీరు న్యూ బిగినింగ్ అని చేయబోతున్నారు. కొంతమంది మీ పాస్ట్ person గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటారు, బాధపడుతూ ఉంటారు. ఇంకా తనతో గడిపిన మెమొరీస్ అవన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటారనమాట మీరు. ఇంకా ఆ పర్సన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే, మిస్ అవుతూ ఉంటారనమాట చాలా మటుకు. ఓకే, మీ person కూడా మీ లైఫ్లో రావాలి, మీకు కఫ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా రావాలి అని అనుకుంటున్నారు. ఈ పర్సన్కి తెలుసండి తన రైట్ person మీరే, మీరు తీసుకున్నంత కేరింగ్ ఆ person జీవితంలో ఇంకెవరు తీసుకోరు అని ఆ పర్సన్కి తెలుసండి. దానివల్లనే మళ్ళీ ఆ person రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీతో కలవాలని ఆలోచిస్తున్నారు. సింగిల్ ఎవరైనా ఉంటే మీకు ట్రెడిషనల్గా మ్యారేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉందండి.
రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు ఇద్దరు. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి మీ person. ఓకే, మేషం, సింహం, ధనుసు రాశి person, మిథునం, తుల, కుంభరాశి person, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి person కనిపిస్తున్నారండి ఇక్కడ నాకు. ఓకే, కెరియర్ పరంగా అయితే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. కెరియర్ పరంగా మీకు ఒక మంచి ఆఫర్ కూడా రాబోతుంది. రిలేషన్షిప్ పరంగా కూడా కొంతమందికి న్యూ person వస్తున్నారు, కొంతమందికి మీ పాస్ట్ person కూడా వస్తున్నారు, కొంతమందికి న్యూ పర్సన్తో మ్యారేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఓకే, ఇవి మీ person feelings అంటే. తన చుట్టూ ఏదో ఆర్గ్యుమెంట్స్ ఉందండి, దానివలన ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. The sun, మీతో న్యూ బిగినింగ్ అవ్వాలి అని అనుకుంటున్నారు ఈ person. తన కెరియర్లో అయితే తను చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారని దానివలన అప్రిషియేషన్, తనని అందరూ మెచ్చుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. తను కెరియర్ పరంగా ఏం కోరుకుంటే అది జరుగుతుందండి, దాని వలన తను చాలా హ్యాపీగా ఉన్నారు మీ person. రిలేషన్షిప్ పరంగానే హ్యాపీగా లేరు, చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. యూనివర్స్ కూడా తనకి ఏదో స్టార్ వార్నింగ్ అనేది ఇస్తున్నారండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు యూనివర్స్. మరి మీకేం చెప్తున్నారో చూద్దాం. వాకవే, మీరు ఈ థర్డ్ పార్టీతో ఉంటే ఒకవేళ మీ person ఆ రిలేషన్షిప్ నుంచి మీరు వాకవే చేసేయాలి, ఇలాంటి రిలేషన్షిప్ మాకు వద్దు అని అనుకుంటున్నారు. మీ కెరీర్ మీద దృష్టి పెట్టాలి ఇప్పటి నుంచి అయినా అని ఆలోచిస్తున్నారు చాలామంది. కానీ మీ మనసులో చాలా బాధ ఉంది, కానీ అవి బయట షేర్ చేయట్లేదన్నమాట. మీ హార్ట్లోనే పెట్టేసి చాలా బాధపడతా ఉన్నారు. మీ బాధని మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు కూడా, కానీ ఆ person గురించి ఆలోచిస్తున్నారు. బ్లాస్మింగ్ అబండెన్స్, ఏదో ఒక విషయంలో మీకు మనీ ఫ్లో అనేది బాగా రాబోతుందండి. చాలా హ్యాపీగా కూడా ఉండబోతున్నారు. ఎందుకంటే కొంత న్యూ person, పాస్ట్ person వస్తున్నారు కదా, దానివల్ల కూడా మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. రీయూనియన్ కూడా అవుతుందండి మీకు మీ పర్సన్తోనే. వన్ మోర్ కార్డ్ మీ పర్సన్కి. సేమ్ మీ person కూడా మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, తను కూడా తన ఎమోషన్స్ బయట పెట్టకుండా తన మనసులోనే పెట్టుకుని తన హార్ట్లో పెట్టుకుని చాలా బాధపడుతూ ఉన్నారండి మీ person కూడా. మీరు కూడా అలాగే ఉన్నారు, సేమ్ బాధపడుతూ ఉన్నారు. తను థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారనుకున్నారు, మీరు కూడా థర్డ్ పార్టీతో తను హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటున్నారు. కానీ ఆ person ఒకవేళ థర్డ్ పార్టీ దగ్గర ఉన్న హ్యాపీగా అయితే లేరండి, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.